హాయ్, మీరు ఓ విషయం గమనించారా? కొన్ని వారాలుగా భారత్ పాకిస్తాన్ మధ్య ప్రశాంత వాతావరణం కనిపిస్తోంది. అటువైపు నుంచి ఎలాంటి కవ్వింపు చర్యలు లేవు, రెచ్చగొట్టే ప్రసంగాలు కూడా లేవు. ఆల్ is well అన్నట్లు రెండు దేశాలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నాయి. సరిహద్దుల్లో కూడా అలజడి శూన్యం. అంతా పీస్ఫుల్గానే ఉంది కాబట్టి ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకుందని మనం భావిస్తే మనం పాక్ ట్రాప్లో పడ్డట్టే. ఎందుకో తెలుసా? ఈ ప్రశాంతత వెనుక భారీ కుట్ర ఉంది. భారత్ టార్గెట్గా పాకిస్తాన్ దుష్ట ఆలోచనలు ఎంత తీవ్రంగా ఉంటాయో మీకు క్లిస్టర్ క్లియర్గా వివరించే ప్రయత్నమే ఈ స్పెషల్ స్టోరీ. కొన్ని రోజుల క్రితం పాకిస్తాన్ రాజ్యాంగాన్ని సవరించింది. పాక్ చట్టసభలు కూడా ఈ రాజ్యాంగ సవరణను ఆమోదించాయి. దేశ ప్రజల అవసరాల కోసం భారత్ సహా అన్ని దేశాలు రాజ్యాంగంలో మార్పులు చేసుకుంటూ ఉంటాయి. ఇందులో తప్పు పట్టడానికి ఏమీ లేదు. కానీ పాకిస్తాన్ మాత్రం రాజ్యాంగ సవరణ పేరుతో అసాధారణ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్న ఆసిమ్ మునీర్కు అపరిమితమైన అధికారాలను కట్టబెట్టింది. అంతేకాదు, పాకిస్తాన్ చేసిన ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ దేశంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా అవతరించారు Asim Munir. నిన్న మొన్నటి వరకు కేవలం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా మాత్రమే ఉన్న ఆయనకు ఫీల్డ్ మార్షల్ హోదాను కట్టబెట్టి నావీ, ఎయిర్ ఫోర్స్కి కూడా ఆయన్నే అధిపతిని చేసింది. దీంతో పాక్ త్రివిధ దళాలకు Asim Munir సుప్రీం లీడర్గా అవతరించారు. కథ ఇక్కడితో అయిపోలేదు. డేంజరస్ ట్విస్టులు చాలానే ఉన్నాయి. ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ తర్వాత Asim Munir పాకిస్తాన్లో రాజ్యాంగేతర శక్తిగా మారిపోయారు. ఫీల్డ్ మార్షల్ హోదాలో ఆయన చేసే నేరాలపై కానీ, తీసుకునే నిర్ణయాలపై కానీ ఎలాంటి విచారణలు కానీ శిక్షలు కానీ ఉండవు. ఆర్మీ చీఫ్గా రిటైర్ అయినా సరే బతికున్నంతకాలం ఆసిమ్ మునీర్ను న్యాయస్థానాలు కూడా ఏమీ చేయలేవు. ఆయనపై వేలెత్తి చూపించే అధికారం పాకిస్తాన్ సుప్రీంకోర్టు కూడా లేకుండా రాజ్యాంగాన్ని మార్చేశారు. అంటే Asim Munir ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, భారత్కు వ్యతిరేకంగా కుట్రలు చేస్తూ కాశ్మీర్ విషయంలో నోరు పారేసుకునే ఓ సైనికాధికారి పాకిస్తాన్ను తన చెప్పు చేతల్లోకి తీసుకున్నారన్న విషయం. పాక్ నియంతృత్వం వైపు అడుగులు వేస్తోందనడానికి ఇదే సంకేతం. ప్రజాప్రభుత్వాలను కూల్చేసి సైనిక తిరుగుబాట్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే పాకిస్తాన్లో ఫీల్డ్ మార్షల్ హోదాలో ఉన్న వ్యక్తి సర్వశక్తివంతంగా మారడం అన్నది ఒక్క దేశానికే కాదు, ఇరుగు పొరుగుకు కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే Asim Munir క్రిమినల్ మైండ్ తెలిసిన ఎవరైనా ఆయన్ను కేవలం ఓ సైనికాధికారిగా మాత్రమే చూడరు. ఆయనకు పాకిస్తాన్లో స్పై మాస్టర్ అనే పేరు కూడా ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని గొప్పలు చెప్పుకుంటున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు Asim Munir favourite field marshal. జూన్లో వైట్ హౌస్లో తనను కలిసిన ఆసిమ్ మునీర్ను ఆకాశానికి ఎత్తేశారు. He is my favourite field marshal అంటూ కితాబిచ్చారు. ఓవైపు మునీర్ భారత్పై కాలు దువ్వుతుంటే ట్రంప్ మాత్రం ఆయనకు ఎవ్వరూ ఇవ్వనంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇరాన్ వ్యవహారాల్లో అమెరికాకు ఆయన సలహాలు కూడా ఇస్తున్నారు. ఈ పరిణామాలన్నీ మన దేశానికి ఆందోళన కలిగించేవే.
ఫీల్డ్ మార్షల్ మునీర్ను భారత్ ఎందుకు లైట్ తీసుకోకూడదో ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కీలకమైన రాజ్యాంగ సవరణ ద్వారా త్రివిధ దళాలను మాత్రమే మునీర్ పరిధిలోకి తీసుకురాలేదు. పొరుగు దేశాలను సర్వనాశనం చేయగల అణు వ్యవహారాలకు కూడా మునీరే సుప్రీం. పాకిస్తాన్ అణు కార్యక్రమాలను పర్యవేక్షించే నేషనల్ స్ట్రాటజిక్ కమాండ్ కూడా మునీర్ నియంత్రణలోకి వెళ్ళిపోయింది. పాకిస్తాన్ వద్ద ప్రస్తుతానికి నూట డెబ్బై వరకు అణ్వాయుధాలు ఉన్నాయి. వీటిని త్వరలోనే రెండు వందలకు పెంచే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. పాకిస్తాన్ అణ్వాయుధాలను సిద్ధం చేసుకున్నదే మన దేశంపై ఎక్కుపెట్టేందుకు. మన దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నా నో ఫస్ట్ యూజ్ పాలసీని భారత్ పాటిస్తుంది. అంటే మన దేశానికి ముప్పు వస్తే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ అణ్వాయుధాలను ప్రయోగించం. పాకిస్తాన్కు మాత్రం ఇలాంటి పాలసీ ఏమీ లేదు. పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉండడం అంటే పిచ్చోడి చేతిలో రాళ్లు ఉన్నట్లే. సూపర్ పవర్స్తో విర్రవీగుతున్న field marshal Asim Munir nuclear weapons విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే చాలా పెద్ద ప్రమాదమే ముంచుకొస్తుంది. కొన్నేళ్ల క్రితం పాక్ సైన్యంలో కీలక పదవి నుంచి గెంటేయబడ్డ వ్యక్తి ఇవాళ ఫీల్డ్ మార్షల్ హోదాలో దేశాన్ని శాసించే స్థాయికి చేరుకుంటారని ఎవరైనా ఊహించారా? రెండు వేల పంతొమ్మిదిలో పాక్ నిఘా సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ చీఫ్గా వ్యవహరించిన మునీర్ను అప్పటి ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ పదవి నుంచి తొలగించారు. అవినీతి వ్యవహారాల్లో ఇమ్రాన్ ఖాన్ భార్య బుష్రా బీబీని మునీర్ అరెస్టు చేయించినట్లు చెప్తారు. ఆ తర్వాత పాక్ మిలిటరీకి ప్రభుత్వానికి మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం కూలిపోవడం వెనుక ఆసిమ్ మునీర్ హస్తముందన్న విమర్శలున్నాయి. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం మునీర్కు ప్రాధాన్యత పెంచింది. చివరకు సర్వశక్తివంతుడిగా మార్చింది. పంతొమ్మిది వందల అరవైలో అప్పటి మిలిటరీ అధికారి అయూబ్ ఖాన్కి మాత్రమే ఫీల్డ్ మార్షల్ హోదాతో ఫైవ్ స్టార్ ర్యాంకింగ్ హోదా ఉండేది. ఆ తర్వాత ఆసిమ్ మునీర్కే అవకాశం దక్కిందంటే పాక్ రాజకీయాల్లో ఆయన ఎంత ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనో అర్థం చేసుకోవచ్చు. అయితే ఓ మిలిటరీ అధికారిని వ్యవస్థల కంటే శక్తివంతంగా మార్చేందుకు రాజ్యాంగ సవరణ చేశారంటే పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం నేలచూపులు చూస్తున్నట్టే. గుండెకు రక్తాన్ని సరఫరా చేసే నాళాలు ఎంత అవసరమో పాకిస్తాన్ అస్తిత్వానికి కాశ్మీర్ కూడా అంతే అవసరమంటూ కామెంట్ చేసిన వ్యక్తి ఇప్పుడు పాక్లో సర్వశక్తివంతుడిగా మారాడు. మన దేశంపైకి ఎప్పుడు కాలు దువ్వినా పాక్ చావు దెబ్బ తినడం తప్ప మరో ఆప్షన్ లేదు. అయినా మునీర్ తన అధికారాన్ని ప్రదర్శించి తోకజాడిస్తే మరో ఆపరేషన్ సింధూర్ మొదలవుతుంది. ఆసిమ్ మునీర్ వ్యవహార శైలిని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు? ట్రంప్ ఆయన్ను కీర్తించడం దగ్గర నుంచి ఫీల్డ్ మార్షల్గా మారడం వరకు జరుగుతున్న పరిణామాలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.